Hello all, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఈ వీడియోలో మా బుడ్డోడికి 9 మంత్స్ వచ్చాయండి. సో వాడిది పుట్టు వెంట్రుకలు దేవుడికి సమర్పిద్దామని రంగస్వామి దగ్గరికి బయలుదేరాము. అంతకంటే ముందు మా హోమ్ టౌన్ కనిగిరికి మేము వెళ్తున్నాము. అక్కడి నుంచి మేము నెమలిగుండ్ల గిద్దలూరు దగ్గర ఉంటుంది, ఆ టెంపుల్కి మేము వెళ్తామన్నమాట. రంగస్వామి మా కులదైవం అండి. మీలో ఎంతమందికి నల్లమల్ల ఫారెస్ట్లో ఉండే ఈ నెమలిగుండ్ల రంగనాయకుల స్వామి టెంపుల్ తెలుసు? మీలో ఎంతమంది వెళ్ళారు? ఒక కామెంట్ చేయండి. జర్నీ విషయానికి వస్తే మా బుడ్డిగాడేమో మంచి స్లీప్ వేసాడండి. మా ఆడపడుచు మా అత్తయ్య గారు ఉన్నారు, వీడియోకి హాయ్ చెప్తున్నారు. ఈ ఇద్దరు బుడ్డి పిల్లలు నా కోడళ్ళండి. అండ్ మా వారు డ్రైవింగ్ చేస్తున్నారు. ఫ్రంట్ సీట్లో మా మామయ్య గారు ఉన్నారు. మా మామయ్య గారు కూడా హాయ్ చెప్తున్నారు. అండ్ ఒక హాఫ్ అన్ అవర్కి మా బొడ్డోడు లేసేసాడండి. వాడి డ్రెస్ మీద ఉన్న స్నోమ్యాన్ని చూసి మా జాన్వి స్నోమ్యాన్ స్నోమ్యాన్ అని పిలుస్తూ బాగా కాసేపు పడుతూ ఆడుకుంది. జర్నీలో పిల్లలు బాగా బోర్ అయిపోతున్నారని వాళ్ళతో గాయత్రి మంత్రం ఇలాంటివి చెప్పించాము.
భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
నాగార్జున సాగర్ దాటిన తర్వాత చిన్న బ్రేక్ తీసుకుందామని మేము టీ టైం దగ్గర ఆగాము. అక్కడ మేమేమో టీ కాఫీ తీసుకున్నాము. అండ్ పిల్లలేమో మిల్క్ షేక్ తీసుకున్నారు. వాళ్ళకి బాగా నచ్చిందంట, బాగుంది అని చెప్తున్నారు. తర్వాత డిన్నర్కి మేము ఎర్రగొండపాలెం దాటిన తర్వాత కేబీ రెస్టారెంట్ అని హైవేలోని ఒక రెస్టారెంట్ ఉందండి. చిన్న రెస్టారెంటే, బట్ ఫుడ్ అయితే టేస్ట్ వైజ్ చాలా బాగుంది అండ్ సర్వీస్ అయితే ఆసమ్ ఉంది. మేము వెజ్లో రోటీ అండ్ మేతి చమన్ తీసుకున్నాము. మేతి చమన్ టేస్ట్ అయితే అసలు అదరగొట్టేశారు. రోటీ మేతి చమన్తో పాటు chicken fried rice and KB special chicken biryani కూడా మేము ఆర్డర్ చేసాము. అవి కూడా టేస్ట్ అసలు ఎక్కడా తీసిపోలేదండి, చాలా బాగున్నాయి టేస్ట్ అసలు. మీరు ఎవరైనా ఈ రూట్లో వస్తుంటే ఒకసారి ఈ రెస్టారెంట్ ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మా బుడ్డిగాడు వీడియో ఆన్లో ఉన్నంత వరకు సైలెంట్గానే ఉన్నాడు. వీడియో ఆఫ్ చేసి నేను ఫోన్ పక్కకు పెట్టగానే నా ప్లేట్లో ఫుడ్ లాగేశాడు. అది కూడా వీడియో క్యాప్చర్ అయి ఉంటే బాగుండేది, ఒక మెమరీ లాగా మాకు. రెస్టారెంట్ బయట అంబియన్స్ కూడా చాలా బాగుందండి. లోపల సింపుల్గా ఉన్న బయట కూడా సింపుల్ బట్ క్లాస్ లుక్తో బాగా డిజైన్ చేసుకున్నారు. అక్కడ అట్రాక్షన్ వచ్చేసి ఒక వాల్ అండి, పెయింట్ చేసి ఉన్నారు. ఇదే ఆ వాల్. ఫొటోస్ దిగడానికి బాగుంటుంది. మేము కూడా 4 ఫొటోస్ దిగాము.
డిన్నర్ అవ్వగానే మేము వెంటనే జర్నీ స్టార్ట్ చేసామండి. ఎంత లాంగ్ జర్నీ చేసినా సరే మన ఊరికి దగ్గరలోకి వచ్చాక ఆ నేమ్ బోర్డ్ చూడగానే వచ్చే ఆనందమే వేరు అసలు. ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది. చేసిన జర్నీ అంతా మర్చిపోతాము. మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా అండి? లాంగ్ జర్నీస్ చేసిన తర్వాత ఆ వచ్చే సాటిస్ఫాక్షనే వేరు కదా ఊర్లోకి ఎంటర్ అయ్యాక. అండ్ ఊర్లోకి ఎంటర్ అవ్వడం ఒక ఎత్తు అయితే, ఇంటికి చేరుకున్నాక వచ్చే ఆనందం అసలు వేరే లెవెల్ అండి. మాకు కూడా సేమ్ ఫీలింగ్. ఫైనలీ మేము మా ఇంటికి రీచ్ అయిపోయామండి. లేట్ నైట్ అయిపోయింది. ఇదే అండి మా వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చితే డెఫినెట్గా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.